హెచ్‌ఐవీ వ్యాధిని అదుపు చేసే ఇంజెక్షన్ అందుబాటులోకి వచ్చింది. ఈ ఇంజెక్షన్ను ఏడాదికి రెండు సార్లు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు ఈ వ్యాధిని అదుపులో పెట్టడానికి రోజు ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సి వస్తుంది. దీనికి బదులు ఇంజెక్షన్ను ఆవిష్కరించడం ఆసక్తికర పరిణామమని, ఈ వ్యాధి వ్యాప్తిని నిరోధించడానికి వీలు కలుగుతుందని ఔషధ రంగ నిపుణులు పేర్కొంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఏటా పదమూడు లక్షల హెచ్ఐవి కొత్త కేసులు నమోదవుతున్న విషయాన్ని నిపుణులు గుర్తు చేస్తున్నారు. ఈ వ్యాధిగ్రస్తుల కోసం లెనకాపవీర్ అనే ఔషధ ఇంజెక్షన్ను బహుళజాతి ఔషధ సంస్థ గిలీడ్ సైన్సెస్ ఆవిష్కరించింది. దీన్ని యోజుగా అనే బ్రాండ్పై విక్రయించనుంది. హెచ్ఐవి వ్యాధి ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందకుండా ఈ ఇంజెక్షన్ నిరోధిస్తుందని పెద్దలు, పిల్లలపై నిర్వహించిన పరీక్షల్లో ఈ విషయం నిర్ధారణ అయినట్టు గిలీడ్ సైన్సెస్ వెల్లడించింది. ఆఫ్రికా దేశాల్లో ఔషధ పరీక్షలు నిర్వహించగా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం సమర్థత కల్పించినట్లు పేర్కొన్నారు. లెనకాపవీర్ జనరిక్ ఇంజెక్షన్ను ఉత్పత్తి చేసి తక్కువ ఆదాయాలు గల నూట ఇరవై దేశాలలో విక్రయించడానికి గిలీడ్ సైన్సెస్ గత ఏడాదిలో ఆరు ఫార్మా కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ కంపెనీలు లెనకాపవీర్ జనరిక్ ఇంజెక్షన్ అందుబాటులోకి తీసుకురావడానికి కొంత సమయం పడుతుంది. ఇరవై లక్షల డోసుల ఇంజెక్షన్ను పంపిణీ చేయడానికి గిలీడ్ సైన్సెస్ సిద్ధమైంది. ఈ మేరకు ఐక్యరాజ్య సమితికి చెందిన గ్లోబల్ ఫండ్ యుఎస్ ప్రభుత్వానికి చెందిన కార్యక్రమంతో ఒప్పందాలు కుదుర్చుకుంది. కానీ పెప్ఫర్ కార్యక్రమానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిధుల కేటాయింపు తగ్గించారు. దీంతో ఈ ఇంజెక్షన్ను కొనుగోలు చేసే వ్యవహారం పెండింగ్లో పడింది. ఈ ఇంజెక్షన్ ఖర్చే మింగుపడని అంశంగా ఉంది. అమెరికాలో ఒక వ్యక్తి ఒక ఏడాదిలో రెండు సార్లు ఈ ఇంజెక్షన్ చేయించుకునేందుకు అయ్యే ఖర్చు ఇరవై ఎనిమిది వేల రెండు వందల పద్దెనిమిది డాలర్లు, అంటే సుమారు ఇరవై నాలుగు పాయింట్ నాలుగు సున్నా లక్షలు. ఈ ఖర్చును అభివృద్ధి చెందిన దేశాలలో ప్రజలు కూడా భరించలేరని ఆందోళన వ్యక్తమవుతుంది. మన దేశంలో ఈ ఇంజెక్షన్ ఎప్పుడు అందుబాటులోకి వస్తుందో, దాని ధర ఎంత ఉంటుందో స్పష్టత లేదు. ఇక ఈ ఇంజెక్షన్ ధర తగ్గించేందుకు కసరత్తు చేస్తున్నట్టు గిలీడ్ సైన్సెస్ వెల్లడించింది. పెప్ఫర్ కార్యక్రమానికి అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ నిధుల కేటాయింపులో కోత వేయడం వల్లే కొన్ని ప్రాజెక్టులు మరియు కొనుగోళ్లు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. హెచ్ఐవి నివారణలో సరికొత్త దారులు తెరుచుకున్నాయి. ఇంజెక్షన్ రూపంలో చికిత్స అందుబాటులోకి రావడం వల్ల ఔషధ భద్రత, వినియోగంలో సరళత, వ్యాధి వ్యాప్తి తగ్గింపు ఆల్ ఇన్ వన్గా సాధ్యపడే అవకాశం ఉంది. ధర తగ్గితే ప్రపంచవ్యాప్తంగా వాడకంలో విస్తృతి సాధ్యమయ్యే అవకాశాలున్నాయి.